ప్రియమైన వాళ్ళారా, ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో అందరికీ వందనాలు. మరి ఈ దినం కూడా మరి ఆరాధన దినముగా ఉంటుంది కాబట్టి ఆరాధన దినం కొరకై మనం వర్తమానం చూసుకుందాము. మరి అదే సమయంలో మరి క్రిస్మస్కు మనం సమీపించుతున్నాం, ఇంకా మరి క్రిస్మస్ వీక్లో ప్రవేశించుతున్నాం. కాబట్టి ఈ యొక్క ఆరాధన దినములో క్రిస్మస్ సంబంధమైనటువంటి యొక్క మరి ఆరాధన గురించి మనం చూసుకుందాం. దాని విషయమై మనం మత్తయి సువార్త 2వ అధ్యాయము 11వ వచనం చదువుతాం. రైట్. తల్లి మరియను శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలను విప్పి బంగారమును సాంబ్రాణి బోలమును కానుకలుగా సమర్పించిరి. ఇక్కడ మనం క్రిస్మస్ దినాల్లో అందరికీ బాగా తెలుసు, ఈ మాటలు బాగా చదువుకుంటాం. యేసు ప్రభు జన్మించిన దినమని. యేసు ప్రభు జన్మించినాడు అనేటువంటి కార్యాన్ని తూర్పు దేశపు జ్ఞానులు వాళ్ళు మళ్ళీ తెలుసుకొని హేరోదు రాజు దగ్గరికి వస్తాడు. హేరోదు రాజుకే తెలియదు, అవునా అట్లనా అంటాడు. అట్లా దాని తర్వాత వాళ్ళు మరి లేఖనులన్నీ పరీక్ష చూసి అవును అని చెప్తాడు. అప్పుడు కొన్ని మరి పాత నిబంధనలోని కార్యాలు చెప్పబడతాడు, ప్రవచనాలు. యూదయ దేశ బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులో ఎంత మాత్రం అల్పమైన కాదు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించమని నీలో ఉండి పుట్టుంటారు. కాబట్టి ఇది విన్నప్పుడు మరి హేరోదు రాజుకు మరి భయం కలుగుతుంది. అప్పుడు ఏం చెప్తాడంటే ఈ తూర్పు దేశ జ్ఞానులతో, అయ్యా మీరు వెళ్ళండి, మరి మీకు నడిపించిన నక్షత్రము మీకు మరి బేబీని మీకు చూపించినప్పుడు నాకు కూడా చెప్పండి, నేను కూడా వచ్చి ఆరాధన చేస్తాను. అట్లాగే వాళ్ళు మరి తూర్పు దేశపు జ్ఞానులు బయలుదేరి వచ్చి బయటకు వచ్చిన తర్వాత అక్కడ మరి ఆ యొక్క నక్షత్రం వారిని నడిపిస్తూ ఎక్కడికి వచ్చింది? యేసు ప్రభు పుట్టిన చోటికి వచ్చింది. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచినారు. తల్లిని చూసినారు, శిశువును చూసినారు. అయి సాగిలపడి ఆయనను పూజించిరి. బాగా జ్ఞాపకం పెట్టుకోండి, ఆయనను పూజించిరి. కాబట్టి ఆయననే మాత్రమే పూజనీయుడు, ఆయన మాత్రమే ఆరాధనకు పాత్రుడు. ప్రియమైన సహోదర సహోదరి, అనేకులు మరియమ్మను కూడా మరి ఇక్కడ దాంట్లో చేరుస్తున్నారు, కానీ ఇక్కడ మరియమ్మను పూజించినట్లు లేదు. దయచేసి అర్థం చేసుకోవాలి, ఆమె గౌరవనీయురాలు, అయితే యేసు ప్రభు పూజనీయుడు అనేటువంటి కార్యం. కాబట్టి ఈ సందర్భంలో ఈ సత్యాన్ని మనం ఎరుగవలసి అనుకుంటాం. క్రీస్తు యేసు పూజనీయుడు, ఆరాధనలకు యోగ్యుడైనటువంటి వాడు, ఆరాధనలకు యోగ్యుడైనవాడు. కాబట్టి వారు ఏం చేసినారు? ఆయనకు చూసినట్లయితే పూజించి తమ పెట్టెలు పెట్టి కానుకలు తెచ్చినారు. బంగారు సాంబ్రాణి బోలం. బంగారు అంటే ఆయన యొక్క దైవత్వానికి సాదృశ్యంగా ఉంటున్నది, సాంబ్రాణి అంటే ఆయన యొక్క శరీరానికి మరి చూసినట్లయితే ఆయన అర్పణకు, బలి అర్పణకు సాదృశ్యంగా ఉంటుంది. అట్లాగే బోలం అంటే ఆయన పునరుత్థానానికి సాదృశ్యంగా ఉంటుంది. కాబట్టి ఆయన ఎందుకొరకే ఈ లోకానికి వచ్చినాడు అనేటువంటిది అక్కడ ఆ సూచనలే చెప్పబడి ఉంటున్నది.
ఆ విధంగా మరి తూర్పు దేశ జ్ఞానులు ఆరాధించారు. అదే సమయంలో కొంతమంది గొర్రెలు మరి చూస్తుంటున్నాము లూకా సువార్తలో, పొలములో మరి గొర్రెల దగ్గర మేపుకునేటప్పుడు వారి దగ్గర దూత ప్రత్యక్షమై, ఇదిగో నేడు మీ కొరకు మరి దావీదు పట్టణంలో ఎవరు పుట్టింటున్నాడు, మీ కొరకు ఒక రక్షకుడు జన్మించినాడు చెప్పినాడు. ఇవి మనకు సాధారణంగా మనకు కాబట్టి రక్షకుడు జన్మించినాడు అనేటువంటి మొట్టమొదటి అంశం. రెండవ అంశము ఆయన ఆరాధనకు పాత్రుడు అనేటువంటిది ఈ దినం మనం నేర్చుకోవాల్సింది. ఆయన ఆరాధనకు పాత్రుడు. ఏ విధంగా ఆయన ఆరాధించబడుతున్నాడు అంటే అదే మత్తయి సువార్త 14వ అధ్యాయంలో కూడా, మత్తయి సువార్త 14వ అధ్యాయంలో ఇక్కడ మనం చూస్తుంటున్నాము 33వ వచనములో, 33వ వచనం ఇక్కడ ఏమంటుందంటే, శిష్యులు మరి సముద్రంలో వెలుచుంటున్నారు పడవలు. అప్పుడు ఏమైంది, అర్ధరాత్రి దాటిన తర్వాత ఏమంటాడు మరి ఆ యొక్క యేసు ప్రభు వెనక సముద్రం మీద నడుస్తూ వచ్చినప్పుడు అక్కడ ఏం జరిగింది, అయ్యో భూతం అనుకున్నారు వీళ్ళు. అయితే ప్రభు చెప్పినాడు, ధైర్యం తెచ్చుకుంటే నేనే అని చెప్పినాడు. అప్పుడు ప్రభువా నీవైతే నేను కూడా నడుస్తాను ప్రభువా నీళ్ళ మీద అన్నాడు పేతురు. రా అని చెప్పినాడు. అయితే పేతురు కొంత దూరం నడిచిన తర్వాత గాలిని చూసి భయపడి మునిగిపోయినాడు. కాబట్టి మరి ప్రభు ఏమంటున్నాడు, అల్పవిశ్వాసి ఎందుకు సందేహపడుతీవి అంటున్నాడు. కాబట్టి నువ్వు సందేహపడినావు కాబట్టి మునిగిపోయావు. కాబట్టి అయితే వారందరూ మరి దూరంలో ఉన్న వారందరూ చూసి అప్పుడు ఈయన నిజమైన దేవుని కుమారుడు కదా అని చెప్పి మ్రొక్కిరి. ఈ యొక్క రహస్యం నీ జీవితంలో నా జీవితంలో ఎరగవలసిన అనుకుంటున్నాం. కాబట్టి క్రిస్మస్ ఫలదాయకమైన క్రిస్మస్ ఉండాలంటే, fruitful and happy merry Christmas ఉండాలంటే ఆయన మన యొక్క జీవితంలో దేవుని కుమారుడైనటువంటి ప్రత్యక్షత మనం కలిగి ఉండాలా. దేవుని కుమారుడిగా ఆయన స్వీకరించిన వారంగా మనం కలిగి ఉండాలా. ఆయన పశువుల తొట్టులో జన్మించడం మాత్రమే కాకుండా మన హృదయంలో జన్మించిన వాడు ఉండాలి. అప్పుడు వాళ్ళు ఏం చేశారంట, నిజమైన దేవుని కుమారుడు చెప్పి ఆయనకు మ్రొక్కిరి, ఆయన ఆరాధించినారు, ఆరాధించుంటున్నారు. అట్లాగే 28వ అధ్యాయం మత్తయి సువార్తలో మనం చూస్తున్నాము. అక్కడ యేసు ప్రభు సమాధిలోంచి తిరిగి లేచిన తర్వాత ఉదయకాలాన్ని మరి అక్కడ స్త్రీలును శిష్యులు కూడా కొంతమంది మరి పరిగెత్తుకుని సమాధి దగ్గరికి పోయినప్పుడు అప్పుడు ఏం కలిగింది అక్కడంటే, యేసు వారిని ఎదుర్కొని మీకు శుభమని చెప్పెను. వారు ఆయన వద్దకు వచ్చి ఆయన పాదములు పట్టుకొని మ్రొక్కగా, they worshipped him కదా. పునరుత్థానం యేసే వారికి ప్రత్యక్షమైనాడు. వీరు యేసు ప్రభువును సంధించాలని పోతున్నారు. అయితే ఆయనే ప్రత్యక్షమై వచ్చేసి మీకు శుభము కలుగును గాక అంటాడు కదా. కాబట్టి శుభవచనాలు చెప్పిన వెంటనే ప్రభువా నువ్వా అని ఆయన్ను పాద దగ్గరలో మరి ఆరాధన చేస్తున్నాం, మృక్కినారన్నమాట. కాబట్టి శిష్యులు మృక్కినప్పుడు యేసు ప్రభు భయపడకుడి, మీరు వెళ్ళి మరి నా గురించి సాక్ష్యం చెప్పని చెప్తాడు. కాబట్టి ప్రియమైన సహోదర సహోదరి, మన యొక్క జీవితాల్లో మనం ఎరిగిన వారం అయితే ఏం చేయాలి? మనం ఇతరులకు యేసు ప్రభుని గురించి సాక్ష్యం చెప్పాలి. మృతుడైనటువంటి యేసుక్రీస్తు తిరిగి లేచినాడైనటువంటి సాక్ష్యం మనం చెప్పాలి.
కదా. కాబట్టి అటువంటి విధమైన మరి ప్రత్యక్షత మనం కలిగిన వారంగా మనం ఆరాధించవలసి వారు ఉంటాం. అట్లాగే లూకాసు వార్త మరి 14 రైట్ 24వ అధ్యాయం 52వ వచనం. ఇక్కడ యేసు ప్రభు మరి తిరిగి లేచిన తర్వాత 40 దినములు అనేకులకు దర్శనమిస్తూ మరి ఆయన ఆరోహణుడైన సమయం వచ్చింది. ఎప్పుడైతే ఆయన ఆరోహణుడైన సమయం వచ్చిందో ఆయన బెతేనియా వరకు వారిని తీసుకుని పోయి చేతులెత్తి వారిని ఆశీర్వదించెను. శిష్యులను ఆశీర్వదించడగా ఏమైపోయింది అక్కడ? మరి ప్రత్యేకించబడి ఆయన ఆరోహణుడైపోయినాడు. అప్పుడు వారు ఆయనకు నమస్కారం చేసి, కాబట్టి ఆయన ఆరాధించి ప్రభువా నీకు స్తోత్రం అని చెప్పేసేసి యెరూషలేమునకు తిరిగి వచ్చి ఎడతెగక దేవాలయములో దేవునికి స్తోత్రము చేయుచుండిరి. అది కాబట్టి ఆరాధన చేస్తున్నారు, స్తోత్రం చేసి స్తుతిస్తున్నారు. ఇది మనం ఆరాధనలో నేర్చుకోవాల్సిన విషయం. మరి ఈ విషయాన్ని వెంబడించి మనం చూస్తే మరి యోహానుకు ప్రత్యక్షమైన ప్రకటన గ్రంథంలో 5వ అధ్యాయం 8వ వచనం చెప్పబడుతున్నదంటే అక్కడ పరలోకమందు ఏ విధంగా ఆరాధన జరుగుతున్నదనే కార్యం చూస్తామన్నమాట కదా. చూసినట్లయితే చూడండి, మరి ఎక్కడేముంటుంది? 24 సువర్ణ పాత్రలు పట్టుకుని ఉన్న 24 పెద్దలను గొర్రెపిల్ల ఎదుట సాగిలపడి ఈ పాత్రలు పరిశుద్ధుల ప్రార్థన. ఆ పెద్దలు, నీవు ఈ గ్రంథమును తీసుకుని దాని ముద్రలు ఇప్పుటకు యోగ్యుడవు, నీవు వధించబడిన వాడవై నీవు రక్తమిచ్చి ప్రతి వంశములోనూ ఆయా భాషలు మాట్లాడు వారిందరిలోనూ ప్రతి ప్రజలోనూ ప్రతి జనములోనూ మరి ప్రతి మనిషిని మా దేవుని కొరకు రాజ్యముగాను యాజకులుగాను చేస్తేవని కొత్త పాట పాడరి. పరలోకముల ఆరాధనలో a new song of deliverance, కొత్త పాట. ఆయన ఏం చెప్తున్నాడు? వధించబడిన గొర్రెపిల్ల, యేసుక్రీస్తు ఏ విధంగా మన కొరకై వధించబడిన గొర్రెపిల్లగా మారి మన పాపములన్నింటినీ ఆయన క్షమించి మనం రక్షించిన వాడుకుంటున్నాడు. కాబట్టే ఆయనకేమంటున్నాడు 12వ వచనంలో? మరి ఆ గొర్రెపిల్ల శక్తియు ఘనతయు ఐశ్వర్యమును జ్ఞానమును బలమును మహిమయు స్తోత్రమును కలుగునుగాక అని ఆరాధన చేసినారు. కాబట్టి ఆయన నిత్యము ఆరాధనకు పాత్రుడైన వాడుకుంటున్నాడు. ఇది పరలోక ఆరాధన. మనం ఒక దినమున ఆయనందు జీవిస్తున్నట్టు మనము ఒక దినమున పరలోకములు చేరినప్పుడు మనము కూడా ఆ గొప్ప గుంపుతో ఎవరు లెక్కింపజాలని గొప్ప జనసమూహం, ప్రతి వంశం జనము అందరూ కలిసి అక్కడ విమోచించబడిన వారు ఆరాధన చేస్తారు. ఆ పరలోక ఆరాధనలో నీవు నేను ఒక దినం ఉంటాం. కాబట్టి ఆ పరలోక ఆరాధన సాదృశ్యమైందే ఈ లోకంలో మనం చేసే ఆరాధన. అదే నిజమైన క్రిస్మస్గా ఉంటుంది.